ఉప్మా రవ్వతో ఎప్పుడు ఉప్మానే కాకుండా ఒక్కసారి డిఫరెంట్గా ఈ దోశల్ని ట్రై చేసి చూడండి. ఇంతకుముందు ఎప్పుడైనా చేసింటే కూడా నాతో షేర్ చేసుకోండి. ఒక కప్పు మినపప్పుకి 2 కప్పుల ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఉప్మా రవ్వ అంటే ఎర్రనూక ఉప్మానండి, లావుగా ఉంటుంది కదా అది. ఇందులోనే పావు కప్పు సగ్గుబియ్యం, పావు కప్పు పచ్చిశనగపప్పు, అర టీ స్పూను మెంతులు వేసేసి నీళ్లు వేసుకొని 1కి 2 సార్లు బాగా కడిగేసుకోండి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంపేసుకొని ఫ్రెష్గా మంచి నీళ్ళు వేసుకోవాలి. వంటకి వాడే నీళ్ళు అయితే వేసుకోండి, ఎందుకంటే రవ్వ అనేది నీళ్ళని బాగా ఎక్కువ పీల్చేసుకుంటుంది. ఇలా నీళ్లు వేసేసుకొని 4-5 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఒక్కసారి ఈ దోశల రుచి చూపించారంటే ఇంట్లో అస్సలు వదలరండి. ఒకటితో ఆగకుండా ఏకంగా 10 దోశలైనా తినేస్తారు. అలాగే మళ్ళీ మళ్ళీ కూడా చేయమంటారు. టేస్ట్ కూడా భలే ఉంటాయి, మంచి కలర్తో వస్తాయి. దీని నెక్స్ట్ పార్ట్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఫుల్ వీడియో వచ్చేసి స్క్రీన్ పైన ఉంటుంది, చూడండి. Thank.